AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ముఖ్యంగా ఈ వీడియోను కూడా మీరు ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. చిన్నారికి లక్ష రూపాయల ఆర్థిక సహాయం చేస్తా, శస్త్రచికిత్సకు అయ్యే ఖర్చులను ప్రభుత్వం నుండి ఇప్పిస్తా, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. దొంగతనాలతో హడలెత్తిపోతున్న నగర ప్రజలు, అక్రమ ఇసుక వ్యాపారాన్ని సాగనివ్వం, నియోజకవర్గ అభివృద్ధికి యాభై లక్షల నిధులు, ఎమ్మెల్యే కౌశిక్ విమర్శలు సరికావు, ఎమ్మెల్సీ డాక్టర్ బల్మూరి వెంకట్. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు ఇవి. ముందుగా మనం చూసినట్టయితే, చిన్నారికి లక్ష రూపాయల ఆర్థిక సహాయం చేస్తా, శస్త్రచికిత్సకు అయ్యే ఖర్చులను ప్రభుత్వం నుండి ఇప్పిస్తా, ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రానికి చెందినటువంటి చిలివేరి నరేష్ శరణ్య దంపతుల నాలుగు నెలల పాప పుట్టుకతోనే గుండెకు సంబంధించినటువంటి వ్యాధితో బాధపడుతూ ఉంది. అయితే వారు గత కొన్ని రోజుల క్రితం చికిత్స కోసం హైదరాబాదు ఆసుపత్రికి ఆ పాపను తీసుకువెళ్ళగా అక్కడి వైద్యులు ఆ పాపను పరిశీలించి పరీక్షలు చేసిన తర్వాత ఈమెకు ఆ గుండెకు సంబంధించినటువంటి వ్యాధి ఉన్నది, ఆ తక్షణమే పాపకు ఆపరేషన్ చేయాలని వారు చెప్పడం ద్వారా ఆ ఆపరేషన్కు దాదాపుగా ఒక పది లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుందని వారు ఆ వైద్యులు చెప్పడం ద్వారా ఆ వారి యొక్క కుటుంబం కూడా నిరుపేద కుటుంబానికి చెందినటువంటి వారు కావడంతో వారు అవాక్కు కావడం జరిగింది. దాంతో ఆవేదన ఆవేదనతో ఉన్నటువంటి వారి కుటుంబానికి కొడిమ్యాల యువత, కొడిమ్యాల యువకులు ముఖ్యంగా ఈ విషయము ఆ యొక్క సమస్యను తెలుసుకున్నటువంటి కొడిమ్యాల యువత ముందుకు వచ్చి వారి వారి స్థాయిలలో వారి వారికి ఉన్నటువంటి ఆర్థిక వనరులతోటి కూడా కొంత చిన్నపాటి సహాయం అయినప్పటికీ కూడా చాలామంది యువకులు కూడా ముందుకొచ్చి వారికి ఆర్థిక సాయం చేయడం జరిగింది. అయితే ఈ విషయాన్ని ఆ ఎమ్మెల్యే చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంకు ఆ విషయం తెలిసిన వెంటనే వారు స్పందించి వారు నిన్నటి రోజు ఆదివారం రోజు వారి యొక్క అంటే చిలివేరి నరేష్ ఆ శరణ్య దంపతుల ఇంటికి వెళ్ళి ఆ పాపను పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో వారిని పాప యొక్క ఆరోగ్య పరిస్థితిని కూడా కుటుంబ సభ్యుల ద్వారా తెలుసుకొని కుటుంబ సభ్యులను ముఖ్యంగా ఓదార్చడం జరిగింది. మీరు అధైర్యపడకండి, మీకు మేము అండగా ఉంటాం అని వెంటనే వారి యొక్క ఆవేదనను విన్న తర్వాత వెంటనే చలించిపోయి వెంటనే స్పందించినటువంటి చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం తన వ్యక్తిగతంగా ఆ లక్ష రూపాయలను మీకు అందిస్తానని ప్రకటించడం జరిగింది. వారికి ఒక హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అంటే మీకు అంటే ఆ పాపకు అయ్యేటువంటి అంటే వై గుండెకు సంబంధించినటువంటి చికిత్స కోసం వైద్యానికి అయ్యేటువంటి ఖర్చులను కూడా ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి తోటి ప్రత్యేకంగా మాట్లాడి సీఎం సహాయ నిధి నుంచి కూడా వారికి ఆర్థిక సహాయాన్ని కూడా అందిస్తామని వారికి ఒక హామీ ఇవ్వడం, ఒక హామీ ఒక భరోసాని ఇవ్వడం జరిగింది. మీరు అధైర్యపడకండి, మీరు ఆవేదన చెందకండి, మీ కుటుంబానికి మీకు మేము ఎల్లప్పుడూ అండగా ఉంటామని వారికి ఒక భరోసా నింపే ప్రయత్నం చేయడం జరిగింది. ఈ ఈ కార్యక్రమంలో కొడిమ్యాల మండల పార్టీ అధ్యక్షులు చిలివేరి నారాయణ గౌడ్, అదేవిధంగా మల్లికార్జున్ రెడ్డి, జీవన్ రెడ్డి, జితేందర్ రెడ్డి, కొడిమ్యాలకు సంబంధించినటువంటి ప్రముఖ నాయకులు, అదేవిధంగా యువకులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, దొంగతనాలతో హడలెత్తిపోతున్న నగర ప్రజలు, కనిపించని పోలీసుల నిఘా, రాత్రి పన్నెండు తర్వాత రోడ్లపై కానరాని పోలీసులు. ఇది గోదావరిఖనికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. గోదావరిఖని పట్టణంలో దొంగతనాలు ఎక్కువ అవుతా ఉన్నాయని యొక్క వార్తా సారాంశము. అయితే మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే అక్కడ రాత్రిపూట పోలీసుల నిఘా అనేది లేకుండా పోవడం వల్ల కొంత ఈ దొంగతనాలకు ఎక్కువ కావడం జరుగుతూ ఉందనేది ఈ యొక్క వార్తా సారాంశము. అదేవిధంగా రాత్రి పన్నెండు తర్వాత రోడ్లపై కానరాని పోలీసులు, బట్ బందోబస్తుకు వచ్చే బస్తీలు రూపంలో కూడా నిర్వహించడం లేదనేది ఈ యొక్క వార్తా సారాంశము. మరి పోలీసులు కూడా వెంటనే స్పందించి కూడా ప్రజలకు పూర్తి స్థాయిలో ఒక భరోసానిచ్చి ఒక భద్రతను కూడా కల్పి కల్పించాలి. దొంగతనాన్ని చేసేవారిని వెంటనే వారిని పట్టుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. ఈ విధంగా దొంగతనాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా పోలీసులపై ఉంటుంది. ప్రజలు కూడా, స్థానిక ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇసుక అక్రమ ఇసుక వ్యాపారాన్ని సాగనివ్వం, నియోజకవర్గ అభివృద్ధికి యాభై లక్షల నిధులు, ఎమ్మెల్యే కౌశిక్ విమర్శలు సరికావు, ఎమ్మెల్సీ డాక్టర్ బల్మూరి వెంకట్ నరసింగారావు. ఇది హుజురాబాద్ సంబంధించినటువంటి ప్రధాన వార్త. అంటే మనకు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే నూతనంగా ఎమ్మెల్సీగా నియామకమైనటువంటి బల్మూరి వెంకట్ హుజురాబాదు పట్టణానికి, హుజురాబాద్ నియోజకవర్గానికి తొలిసారిగా రావడము, వారికి వారి యొక్క కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున వారికి స్వాగతం పలకడం జరిగింది. అక్కడ ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి ప్రణవ్ కూడా వారి యొక్క స్వాగతంకి, వెంకట్కు స్వాగతం పలకడంలో కీలక పాత్ర పోషించడం జరిగింది. వారి నాయకత్వంలో బల్మూరి వెంకట్ ఎమ్మెల్సీకి గారికి పెద్ద ఎత్తున స్వాగతం పలకడం జరిగింది. ఈ సంద ఈ సందర్భంగా ఎమ్మెల్సీ వెంకట్ మాట్లాడుతూ హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి మాటలు సరి సరైన విధంగా లేవు, ఆయన విమర్శలు కూడా సరైన విధంగా లేవు, ఆయన భాషను కూడా మార్చుకోవాలి, లేకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయి, తిప్పికొట్టే పరిస్థితి ఉంటుంది అని వారు చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా హుజురాబాద్ నియోజకవర్గ కార్యకర్తలకు, నాయకులకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటా, పార్టీ కోసం పనిచేసినటువంటి అహర్నిశలు కష్టపడే కార్యకర్తలకు పూర్తి స్థాయిలో నేను అండగా ఉంటా అని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ అక్రమ ఇసుక అయితే ఎక్కడ జరుగుతుందో దాన్ని అరికట్టాల్సిన అవసరం కూడా ఉంది, తప్పకుండా అరికడతామని కూడా వారు చెప్పడం జరిగింది. భవిష్యత్తులో కూడా కలిసికట్టుగా పనిచేద్దామని, హుజురాబాద్ నియోజకవర్గంలో పార్టీని మరింత బలోపేతం చేద్దామని కూడా వారు కార్యకర్తలకు, నాయకులకు పిలుపునివ్వడం.